రాజ్నగర్ ఇప్పుడు మన స్వర్గసీమ కొన్న కొన్నవాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి ఇలాంటివి చాలా ఉన్నాయి ఇవన్నీ మనము బాధ్యతయుద్ధంగా ఉన్నప్పుడు మనం క్వాలిటీ మన క్వాలిటీ లైఫ్ క్వాలిటీగా ఉన్నప్పుడు మనం చూసే ఓటు వేసే ఓటు క్వాలిటీ వ్యక్తులకు వేసినప్పుడు ఆటోమేటిక్గా క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది సో దేశం మస్తు డెవలప్ అవుతుంది సో రెండు టాపిక్స్ అయితే ఇందులో బాగా వచ్చినాయి ఏంటంటే ఒకటి రేసిజం ఇంకొకటి డిసిప్లిన్ సో ఇప్పుడు మీరు తిరిగిన ఈ అన్ని కంట్రీల్లో రేసిజం లేని అంటే మిమ్మల్ని కూడా ఒక ఇండియన్ సైక్లిస్ట్ వచ్చినప్పుడు చాలా ఐ మీన్ చాలా బాగా గ్రాండ్ వెల్కమ్ చెప్పిన కంట్రీ ఏది అండ్ రేసిజం ఇది రేసిజం అయిపోయింది డిసిప్లైండ్ వెల్ డిసిప్లైండ్ కంట్రీ అంటే ఏం చెప్తారు రెండు వెల్ డిసిప్లిన్ కంట్రీ అంటే జపాన్ అండ్ సౌత్ కొరియా అండ్ చైనా రూల్స్ కరెక్ట్గా గా పాటించడం కానీ మన ఇప్పుడు నీకు తెలుసా వేరే కంట్రీస్ లో కూడా ట్రాఫిక్ ఉంటది కానీ జామ్ అవ్వదు మూవ్ అవుతూ ఉంటది ప్రతి కంట్రీస్ లో ట్రాఫిక్ ఉంటుంది కానీ జామ్ అవ్వదు ఒకవేళ యాక్సిడెంట్ జరిగితే జామ్ అవుద్ది కానీ మెల్లి మెల్లిగా మూవ్ అవుతూ ఉంటుంది ఇండియాలో ఏమవుతుంది అంటే మూవ్ అవ్వదు జామ్ అవుతుంది ఎందుకు జామ్ అవుతుంది అంటే చెప్తా చౌరస్తాలో ఇటు పోయేటివి ఓకే అట్లకి వెళ్ళి ఇటు వచ్చేటివి ఉంటాయి ఇటు పోయేటివి ఇటు వచ్చేవి ఉంటే ప్రాబ్లం ఏం లేదు అటు అటు ఇటు పోతాడు కానీ అటు పోయేటోడు ఇటు పోవాలి ఇటు పోయేటోడు ఇటు పోవాలి ఇక్కడ ఏమవుతుందంటే ఎవడు చూస్తలేని సర్రని ఒకడు వస్తాడు పెడతాడు ఇట్లా పోయేటోళ్ళు అందరూ వాడు పోయేదా కాగాలి అలా సిగ్నల్ పడుతుంది వాడు పోయేలోకి మళ్ళీ సిగ్నల్ క్లోజ్ అయిపోద్ది నీ ఏమో నేను ఇప్పటిదాకా వెయిట్ చేసిన వీడియో బట్టి వాడైనా ఏ ఎవడు చూస్తాడు అని చెప్పేసి ఆటో వాళ్ళు ఉంటారు నా సామి రంగా అమ్మో భయమైతే ఆటోలో పక్కపడి సైక్లింగ్ చేయాలని నాకు అప్పుడు బండి తోలాలన్నా కూడా ఇట్లా మంచిగా పోతాడు ప్యాసింజర్ రఫ్ అని ఇటు తిప్పుతాడు ఎన్నుకోడు గాలి కలిసిపోయినా ఫార్డు అంటే అందరు అలా ఉండరు సో లైక్ దీనివల్ల అంటే లెఫ్ట్ వెహికల్ వెళ్ళడానికి కూడా ఐ మీన్ సమ్టైమ్స్ ఎలా అనిపిస్తుంది అంటే ఈ ఆటో ఫార్ములా కొంతమంది కొంతమందికి మాత్రం అప్లికబుల్ ఎక్కించుకున్నప్పుడు వాడు ఒక లారీలో ఫీల్ అవుతాడు అంటే పది మందిని పదకొండు మందిని ఎక్కించుకుంటాడు వెళ్ళేటప్పుడు మాత్రం ఒక బైక్లా ఫీల్ అవుతాడు ఎందుకంటే లెఫ్ట్లో ఎంత పర్లేదు దాంట్లో దూరిపోతాడు అమ్మో నాకు మొన్న వడోధర పోయినప్పుడైతే నాకు భయమైంది వాడు ఎట్లా దారుణంగా నడుపుతున్నారు వాళ్ళు సో అట్లా ఇక్కడ కూడా చూసిన నేను నడుపుతారు మన వాళ్ళు ఈ హైదరాబాద్లో కానీ ప్రతి ఒక్క ప్లేస్లో ఉన్నారు లైక్ అపరిచితుడు సినిమాలో ఎట్లయితే వాడికి కోపం వస్తే నాకు కూడా అట్లా కోపం వస్తుంది భయం అవుతుంది నాకు బండి నడపాలని ఇప్పుడు అన్ని కంట్రీస్లో రెండున్నర సంవత్సరాల దాకా బయట ఉండి తోలుకుంటూ వచ్చినా కదా సడన్గా హైదరాబాద్లో బండి తీసిన తర్వాత నాకు లైక్ భయం అవుతుంది వాళ్ళు అంటే స్టేట్గా పోతారు ఇట్లా పిచ్చి పిచ్చిగా టక్కున టర్న్ చేసి ఇవేం ఉండవు కదా మ్యాక్సిమం చాలా వరకు ఆ లైన్లో ఆ లైన్లోనే పోతారు కదా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లా పోతాను నేను అదే టక్కున నడపగానే పోయి వెనకెళ్ళ పోయి గుద్దిన బ్రేక్ వేసిన దగ్గరికి పోయి ఆగి ఇట్లా టన్ మన సౌండ్ వచ్చింది గుద్ది పాడు సౌండ్ వాడు పట్టించుకుంటాడు పోడు వాడిదే అమ్మా ఇంకా దారుణం ఇప్పుడు వేరే కంట్రీలో యాక్సిడెంట్ అయిపోయింది అనుకోండి వాడు ఏం చేస్తారంటే బండ్లు అక్కడ ఆపుతారు పక్కకు తీస్తారు పోలీసు వాళ్ళు వస్తారు పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుని వెళ్ళిపోతారు ఇక్కడ నువ్వు పోయి ముందట ఉన్న కారు ఆటో అని అనుకో వాడు ఒక బూత్ తోటి బయటకు వచ్చి నీ గల్లా పట్టుకొని పట్ట పట్ట కొట్టి తీ పైసలు తీ అంటే లేదా లీగల్ గా ఒక వే ఉంది కదా మరి అది ఫాలో అవుతారా అవరు ఎందుకంటే వీడాలి అంటాడు అలానే ఉంటాడు సో ఇదంతా ఏంటి అని అంటే జామ్ అవుతుంది అని అంటే ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి అన్ని రా అన్ని సైడ్లో ఇట్లా పోతారు దానివల్ల అందరికీ లేట్ అవుతుంది కొద్దిసే ఒక్క రెండు నిమిషాలు ఆగితే పోతుంది కదా అది సో మేము మీ రేసిజన్ లేకుండా మిమ్మల్ని బాగా ఆహ్వానించింది కొన్ని చోట్ల అదేం లేకుండా ఒక ఇండియన్ సైక్లిస్ట్ వస్తే చాలా ప్రేమగా ఏంటంటే అది కారణం ఏంటంటే నేను సైక్లిస్ట్ కాబట్టి నేను ఎక్కడుండో సైక్లింగ్ దొక్కుంటూ వస్తున్నాను కాబట్టి ఆ రెస్పెక్ట్ ఉంటది క్యూరియాసిటీ ఉంటది నార్మల్ గా జనరల్ గా పోతే నాకు కూడా రేసిజం కనపడవచ్చు సో కొరియాలో ఒకసారి రేసిజం అప్పుడు మీకు తెలుసా కొరియాలో ఒక బోర్డు పెట్టారు ఇండియన్స్ ఆర్ నాట్ ఆల్ టు పబ్ వాళ్ళకి ఎంత బల్ప్ ఉండాలి ఎందుకు ఎందుకు అలా అంటే మీరు చెప్పండి ఎందుకు ఎంత బల్ప్ ఉండాలి అట్లా దారుణం కదా ఇప్పుడు వాళ్ళ సైడ్ ఆలోచిద్దాం నువ్వు మీ గర్ల్ ఫ్రెండ్ తీసుకొని పబ్కి పోయినావు నేను వేరే కంట్రీ పోనీ ఇండియా నువ్వు కొరియన్ అనుకున్నా పబ్బుకి పోయినావు నీకు తెలుసు మనోళ్ళు సుఖపడితే ఏం చేస్తారో తెలుసు నేనే మొత్తం నేనే మొగోన్ అంటారు పోయిండు పోయినోడు పోక ఏం చేస్తాడు ఆ పోర్ని చూస్తాడు గెలుకుతాడు మన వాళ్ళ దృష్టిలో ఫారినర్స్ అంటే ఏంటంటే ఇట్లా అంటే అట్లా వస్తారు అని ఆలోచిస్తారు వాళ్ళకి వాళ్ళతో అంటే వాళ్ళు తోడు పోతారని అందరు అట్లా ఉంటారా ఉండరు పోయిన నేను వచ్చి మీ గర్ల్ ఫ్రెండ్ తోటి అసభ్యంగా బిహేవ్ చేసినప్పుడు నువ్వేం చేస్తావు ఇండియాలో కొడతావు కానీ అక్కడ కొట్టరు కంప్లైంట్ ఇస్తారు ఓకే ఎవరు కంప్లైంట్ ఇస్తారు పబ్ ఓనర్కి ఉన్న బాక్సర్స్నో వాళ్ళనో వీళ్ళు బాక్సర్స్ అలా అట్లా ఏం ఉండరు ఉంటారు కొన్ని ప్లేసెస్ వాళ్ళకి చెప్తాడు పిలుచుకొచ్చి ఏం ఎవరు చూసుకోపోరు అంటారు పోలీస్ అవలంబిస్తారు పోతారు వస్తారు వచ్చిన తర్వాత అప్పుడు వాడు ఎవడు వీడు ఇండియా ఏం చేసింది పిల్లల్ని గెలికిండు ఇంక మ్యానర్స్ లేదు అలా ఒకటి చూస్తాడు రెండు చూస్తాడు మూడు చూస్తాడు ఇలా మనల్ పోయి చాలా వరకు అట్లనే చేసిరు అన్నట్టు పబ్బుల తాగినాక అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయి అందరు తాగి పండుకుంటే ముచ్చట పెట్టుకుంటే ఇండియాలో మాత్రమే తాగినాక లొల్లి అప్పుడు స్టార్ట్ అవుతాయి వాళ్ళు మృగం బయటకు వెళ్తుంది ఇక కొడితే పిల్లాన్ని కొట్టుడు లేబర్ అయితే కొంచెం అయితే బయటకు వచ్చి ఇవన్నీ జరుగుతాయి ఇలా చేయడం వల్ల వాడు ఏం చేసిందంటే ఇండియన్స్ ఆర్ నాట్ అలౌట్ పెట్టి వాడి లాగా అనిపించింది ఇప్పుడు నీకు బల్బ్ లాగా అనిపించిందా వాడి వాడి తరపున చూస్తే ఎట్లా అనిపించింది ఓకే ఓకే స్టేట్మెంట్ కరెక్ట్ వాడి ఎక్స్పీరియన్సెస్ వాడికి ఉన్నాయి దీనికి ఇక్కడున్న మీడియా ఆ బయట డాగ్స్ ఆర్ ఇండియన్స్ ఆర్ నాట్ అలౌడ్ టు పబ్ దీని గురించి ఏమని నేను విన్నాను ఇక్కడ మీడియా అంతా ఇష్టం ఉన్నాడు రకరకాల డాగ్స్ ఆర్ అలౌడ్ బట్ ఇండియన్స్ ఆర్ నాట్ అలౌడ్ అని చెప్పి అది అప్పుడు బ్రిటిషర్స్ పెట్టిర్రు అప్పుడు బ్రిటిషర్స్ అప్పుడు పెట్టి డాగ్స్ అండ్ ఇండియన్స్ ఆర్ నాట్ అలౌడ్ అని పెట్టిరా సార్ ఇక్కడ ఇక్కడ ఉన్న మీడియా ఏంటంటే ఆ కంట్రీని మొత్తం బ్యాడ్ చేసింది మరి ఆ కంట్రీ అలాంటి డిసిజన్ తీసుకోవడానికి కారణం ఏంటిది చైనాలో నేను షెంజన్ సిటీలో ఉన్నా షెంజన్లో ఉన్న ఎలక్ట్రానిక్ పెగ్ ద బిగ్ బిగ్ మార్కెట్ పన్ లైక్ నార్త్ స్టేట్ కొంతమంది పీపుల్ ఏం చేసారంటే బాగా తాగిరు రోడ్డు మీద మొత్తం కాకి కొట్టుకుంటారు చైనా పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళని ఆపడానికి వేరే కంట్రీస్లో పోలీసు వాళ్ళు మ్యాన్ హ్యాండిలింగ్ చేయరు సార్ సార్ అని చెప్పేసి రిక్వెస్ట్గానే వాళ్ళని కార్లలో అలనాలు కూర్చొని పెట్టి వాళ్ళ హోటల్కి పంపించడం అట్లాంటివి చేస్తారు లేకుంటే పోలీస్ స్టేషన్ తీసుకుపోయి దిగినాక పంపిస్తారు లేకుంటే ఫైన్ వేస్తారు కుక్కలం కొట్టినట్టు కొడతారు రైట్ సో అప్పుడు వాడు ఏం చేస్తాడు టూరిస్టులను ఈ అమ్మ గలీజ్ నా కొడుకులు వీళ్ళందరూ ఇట్లా చేస్తారు అని పీజాలు ఇచ్చాడు బంద్ చేస్తాడు లేదంటే వాడు ఏం చేస్తాడు వీళ్ళతో పెట్టుకుని ఉండే దూరం పోతావు మూర్ఖుడు పక్కకు ఉండకుండా దూరం పోవడం మంచి బాధించడం మంచిది కాదంటారు కదా వాడు ఎవరినో చూస్తూ అట్లా దూరం వెళ్ళిపోతారు అప్పుడు నీకేమనిపిస్తుంది నువ్వు పాపం వేరే వాడిని దృష్టిలో వేరే వేరేవండి వల్ల వానికి అట్లయింది నిన్న ఒక కుక్క కొరికింది ఇంకోసారి కుక్క కుక్క దగ్గర పోవాలంటే భయపడతావా లేదా కానీ ఈ కుక్క అలాంటిది కదా మంచిది అది మంచి పెట్టి మంచి ప్రేమగా నీ దగ్గర తోకూపుకుంటూ వస్తుంది కానీ వేరే కుక్క కొరకడం వల్ల నువ్వు కుక్క కుక్క అంటే భయపడతాను రైట్ వేరే కంట్రీస్లో కూడా ఎవరైనా ఒకటి మన పైన రెసిజన్ చూపెడుతున్నాడు అని అంటే ప్రాబ్లము మనం క్రియేట్ చేసిందే ఓకే కానీ అదే కంట్రీస్లలో చాలా మందికి అలాంటి అనుభవం ఎదురు కాకుండా కాలేదు కాబట్టి వాళ్ళ ఇళ్లలో పిలిపి పిలిచి వాళ్ళ ఇళ్ళలో నాకు తిండి పెట్టి వాళ్ళ వాషింగ్ మిషన్లలో నా బట్టలు ఉత్తుకిచ్చి వాళ్ళ ఇంట్లోకి అలో చేసి వాళ్ళ తిండి పెట్టి వాళ్ళ కల్చర్ చూపెట్టి వాళ్ళతో ఫోటోలు చూపించి వాళ్ళతో మాట్లాడించి వాళ్ళు నాకు బెడ్రూమ్ ఎవ్వనివి నువ్వు రోడ్డు మీద ఎవ్వనో ముక్కు ముఖం తెలియని పిలిచి ఇంట్లో నువ్వు బెడ్రూమ్ ఇస్తావు ఒకటి వాళ్ళ ఇంట్లో ఆడోళ్ళు ఉంటారు ఇస్తావా నువ్వు ఛాన్స్ లేదు ఇంట్లో కూడా అడుగు పెట్టనియో అంటే వాళ్ళకి అలాంటి ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఎదురు కాబట్టి వాళ్ళు రేసీజన్ చూపెట్టలేదు నైస్ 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 వాట్ రియాలిటీ యాక్చువల్లీ సూపర్ సో కొరియా టాపిక్ వచ్చింది కాబట్టి సౌత్ కొరియాకి మన దగ్గర సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది ఆ బీటీఎస్ అది అండ్ వాళ్ళని చూడడానికి ఇక్కడ గింజకుంటూ ఉంటారు ఎస్పెషల్లీ అమ్మాయిలు మీకు ఏమనిపించింది వాళ్ళు నిజంగానే వాళ్ళ స్కిన్ ఒక గ్లాసీ స్కిన్ అని అద్భుతమైన స్కిన్ అని ఆ స్కిన్ టోన్ ఎవరికే ఉండదని ప్రపంచంలో ఇలాంటివన్నీ వింటూ ఉంటాం సో మీరు రియల్గా సౌత్ కొరియా పీపుల్ చూసినప్పుడు నిజంగా వాళ్ళ స్కిన్ అంత అద్భుతంగా ఉందా వాళ్ళని చూడగానే అమ్మ ఇంత అందమైన అజంతా శిల్పాలు ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు అని అనిపించిందా అట్లేం అనిపించలే వాళ్ళు ఏమంత అందంగా సినిమా ఇప్పుడు చెప్తా విను సీరియస్ చెప్తా విను బయట దేశము ఇండియాలో ఉన్న సినిమాలు చూస్తుంది ఓకేనా సినిమాలు చూసినప్పుడు ప్రభాసును చూస్తుంది అతను ప్రభాసును చూసి ఏమనుకుంటారు ఇండియన్ అందగాడు ఇండియాలో ప్రభాస్ లాగా ఉంటారు జనాలు మస్తు ఉంటారు అని చెప్పేసి జనాలకి ఇండియా అంటే ప్రభాస్ గుర్తొస్తాడు జపాన్లో ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం చాలా మందికి ఎన్టీఆర్ చూస్తే లైక్ చాలా ఇష్టపడతారు వాళ్ళు ఎన్టీఆర్ ఇట్లా డాన్స్ చేస్తారు ఇండియన్స్ ఓకేనా సో ఇలానే ఎప్పుడు వీళ్ళు టీవీలలో వాళ్ళు చూసినవన్నీ మాస్క్డ్ ఫేసెస్ అంటే మేకప్ వేసుకొని బ్యూటిఫుల్గా ఉండే ఫేసెస్ అదే ఒక కొరియాలో ఒక మూవీ చూడవు మూవీలో అన్ని రకాల క్యారెక్టర్స్ ఉంటాయి ముసలింటారు చిన్నోళ్ళు ఉంటారు అందరు ఉంటారు రైట్ అప్పుడు చూసినప్పుడు అన్ని రకాల మనుషులు కనబడతారు అన్నట్టు ఓకే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే యాక్టర్స్ యాక్ట్రెస్సెస్ ఉంటారు వాళ్ళు ఎట్లాగో బ్యూటిఫుల్గానే ఉంటారు వాళ్ళందరిని చూసి వాళ్ళందరూ అట్లనే ఉంటారు అనుకోవద్దు అంద విహీనులు ఉంటారు అందంగా ఉండేవాళ్ళు ఉంటారు పొట్టోళ్ళు ఉంటారు పొడగోళ్ళు ఉంటారు లావాళ్ళు ఉంటారు బక్కోళ్ళు ఉంటారు జిమ్ బాడీ ఉంటుంది ఏం బాడీ లేకుండా ఉంటారు జుట్టు ఉంటుంది జుట్టు ఊడిపోయి జుట్టు లేకుండా ఉంటుంది అండ్ కొరియాలో మోర్ ఓవర్ యంగ్ లేడీస్ అందరూ మేకప్ లేకుండా బయటికి రారు చాలా మేకప్ ప్లేసెస్ ఉంటాయి కొరియా ప్లాస్టిక్ సర్జరీకి చాలా ఫేమస్ థాయిలాండ్ వియత్నాము ఇండియా నుండి కూడా చాలా మంది కొరియాకి వెళ్ళి ప్లాస్టిక్ సర్జరీస్ చేసుకొని వస్తారు సో పోయినాక కొన్ని కొన్నిసార్లు ఎయిర్పోర్ట్లలో ఇవే గొడవలు జరుగుతాయి పోయేటప్పుడు అందరూ వాళ్ళ పాస్పోర్ట్ పట్టుకొని పోతారు వచ్చేటప్పుడు మొకాలే మారితే వాడు ఎయిర్పోర్ట్లో గొడవ ఇంకా నేను నేను కాదు నువ్వు కాదు అని చెప్పేసి అందుకే తమ్ సిస్టమ్లు కూడా పెట్టారు అన్నట్టు సో ఇలాంటివి ఉంటాయి మీరు పైన పైన తెర పైన కనబడే బొమ్మలను చూసి మోసపోకండి తెర వెనుక బొమ్మలు వేరే ఉంటాయి సో అలా నేను అనట్లేదు అలానే నేను అందరినీ అనట్లేదు మీరు చూసే బీటీఎస్ కానీ బ్లాక్ పింక్ కానీ మీరు చూసే కొరియన్ వెబ్ సిరీస్ కానీ వాళ్ళందరూ యాక్ట్రెస్ ఉంటారు వాళ్ళు బాగానే ఉంటారు కాబట్టి మీకు నచ్చుతుంది బట్ రియాలిటీలో అలా ఉండొచ్చు ఉండకపోవచ్చు బట్ కొరియాలో నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు ఒకసారి నేను ఈ లోప డిస్క్లైమర్ ఇచ్చుకుంటాను ప్లీజ్ డియర్ గర్ల్స్ చాలా మంది విన్నాను ఈ మధ్య ఏంటంటే ఇండియన్ బాయ్స్ వద్దు మాకు కొరియన్ బాయ్స్ కావాలని చెప్పి వాళ్ళ బయోల్లో కూడా పెట్టుకుంటున్నారు చాలా వాళ్ళందరూ ప్లీజ్ దయచేసి ఇది ఒక్కటి వినండి వాళ్ళు పట్టించుకోరా సార్ ఎంత చెప్పినా పట్టించుకోరా వాళ్ళు పట్టించుకోరు కొరియా వాళ్ళు మనల్ని పట్టించుకోరంటారా వాళ్ళకి బ్యూటీ చాలా ఇంపార్టెంట్ అండ్ ఫేస్ చాలా నీట్గా ఉండాలి స్కిన్ ఉండాలి మనది అంతా బ్లాక్ అట్లా ఉంటుంది కదా వాళ్ళకి అంత ఇష్టం ఉండదు నేను ఇప్పుడు కొంచెం తెల్లగా ఉన్నానని ఫీల్ అవుతున్నాను నేను అక్కడికి వెళ్తే నల్ల వాళ్ళ దృష్టి అంతే కదా వాళ్ళ స్కిన్ టోన్ వేరు కదా కానీ నువ్వు ఓకే సర్వైవ్ వాళ్ళతో నాలుగు ఓకే ఆ టాపిక్ వదిలేద్దాం మళ్ళీ ఇక్కడ రేసేసం వస్తుంది అంటారు వాళ్ళు ఓకే ఇది పక్కన పెట్టేస్తే ఇప్పుడు కంట్రీస్ అన్నీ అయిపోయినాయి వీటి గురించి ఒక మీరు ఇప్పుడు ఆస్ట్రేలియా వరకు వెళ్ళారు ఆస్ట్రేలియా ఎలా అనిపించింది బికాస్ అది కొంచెం మనం చూస్తున్న కంట్రీస్ లో కొంచెం రిచ్ కంట్రీ పోష్ కంట్రీ ఇప్పుడు ఈ కంట్రీస్తో వెస్టర్న్ కంట్రీ వెస్టర్న్ కంట్రీ సారీ సీస్ కొంచెం మొత్తం ట్రెడిషన్ అంతా ఉంటది ఈవెన్ మన ఈ ఇవన్నీ కూడా ఏషియన్ కాంటినెంట్స్ లో ఉన్న కంట్రీలు కాబట్టి ఇప్పుడు చైనా శ్రీలంక కావచ్చు ఇలాంటివి థాయిలాండ్ ఇవన్నీ కొంచెం మనకు సిమిలర్ గా ఉండొచ్చు బట్ ఆస్ట్రేలియా అనేది కంప్లీట్ వెస్టర్న్ కంట్రీ సో దాని దాని ఎక్స్పీరియన్స్ ఏంటి ఆస్ట్రేలియాలో చూసుకుంటే ఇప్పటివరకు నేను ఎక్స్ప్లోర్ చేసిన ఏషియన్ కంట్రీస్ అన్ని కల్చర్ అంతా సిమిలర్ టు ఇండియా ఉంటుంది ఓకే ఎప్పుడైతే వెస్ట్రన్ వచ్చారంటే ఇక ఇప్పుడు కొడుకు ఆస్తి రాసి పదహారు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు అయితే బయటకు వెళ్ళిపోతారు టెన్త్ క్లాస్ నుండే బయట పని చేసుకుంటూ ఉంటారు టెన్త్ క్లాస్ నుండే బయట పని చేసుకుంటూ ఉంటారు పార్ట్ టైం జాబులు చేసుకుంటూ ఉంటారు వాళ్ళ డ్రెస్సింగ్ అది అంతా డిఫరెంట్ ఉంటుంది అండ్ ఇంకా వాళ్ళ స్పోర్ట్స్ వేరే ఉంటాయి వాళ్ళు అయితే స్పోర్ట్స్కు చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు వాళ్ళు లేక స్కూల్స్ రాత్రి ఎనిమిది పది గంటల దాకా ఉండవు ఆదివారాలు శనివారాలు సోమవారం శుక్రవారాలు పని చేస్తుడు ఏమి ఉండదు శుక్రవారం సాయంత్రం వచ్చిందంటే సోమవారం దాకా ఎవరు ఫోన్ చేయొద్దు వాళ్ళకి మంచి ప్రే ఉంటుంది అండ్ రిచ్ రిచ్ కల్చర్ రిచ్గా ఉంటారు మంచిగా మంచిగా వారం మొత్తం పని చేస్తారు వారం తర్వాత డబ్బులన్నీ ఎగరేస్తారు పబ్బులలో అట్లా ఇట్లా ఏ మొత్తం ఇంకా అది కల్చర్ అసలుకి కంప్లీట్గా కల్చరల్ షాక్ అంటారు చూసిన అట్లా అవాక్ అయ్యే షాక్ వస్తుంది ఎమోషన్స్ తక్కువ ఒక స్ట్రక్చర్ డిసిప్లిన్ ఓకే ఎమోషన్ ఆస్ట్రేలియా అంటే మీకు తెలుసో లేదో ఆస్ట్రేలియా అనేది ఎట్లా ఏర్పడ్డది అంటే ఇంగ్లాండ్ లో ఉన్న ఖైదీలని తీసుకొచ్చి సౌత్ సైడ్ లో ఆస్ట్రేలియాలో పడేసారు ఓకే ఖైదీలని స్టోర్ చేయడానికి ఉపయోగించిన ఒక ఒక ఐలాండ్ అది ఆస్ట్రేలియా సో అట్లా వచ్చిన ఈ ఖైదీలు ఆ కాలనైజేషన్లో ఆ బ్రిటీషర్స్ వచ్చిన వాళ్ళందరూ అక్కడున్న లోకల్లో మన ఇండియాని ఎట్నైతే చేసిర్రో రాజు రాజుల వ్యవస్థను ఎట్నైతే కూల్చేసిర్రో అట్లనే అక్కడున్న లోకల్లో ఉన్న ఇండిజినియస్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మన జీన్సే ఉంటాయి వాళ్ళకి సో వాళ్ళందరినీ ఊచ కోత చూసి లక్షల మందిని చంపి అక్కడ మొత్తం ఆక్రమించుకొని వాళ్ళని బాలిసల్లగా వేసి మంచి మంచి ప్లేస్లలోకి వెళ్ళి అందరినీ వెళ్ళ భయానికి వాళ్ళందరూ ఏడారి వైపు వెళ్ళిపోయారు వాళ్ళు వెళ్ళిపోయి అట్లా తయారైన దేశం బట్ అది చెప్పుకోవాలి బ్యూటిఫుల్ దేశమే కానీ అంతే స్కేరియస్ట్ దేశం కూడా ఎందుకంటే ఆస్ట్రేలియాలో చిన్న పురుగు గుట్టిన చచ్చిపోతాం పాయిజనస్ స్నేక్స్ పాయిజనస్ స్పైడర్స్ స్పైసినస్ హ్యాండ్స్ క్రొకోడైల్స్ అండ్ షార్క్స్ షార్క్ అటాక్స్ తోటి కొన్ని వేల మంది చనిపోతారు ఆస్ట్రేలియాలో సముద్రంలో బీచ్ అయినా ఈత పోతారు నదులలో ముసళ్ళు తిని మస్తు మంది చచ్చిపోతారు అయినా వీళ్ళు ఫిషింగ్కి వెళ్తారు అడవులలో పాములు విషపూరిత కుడితే చచ్చిపోడే ఉంటది అలాంటి పాములు స్పైడర్లు ఇంత ఉంటాయి ఇంత అవి గుట్న చచ్చిపోతే చచ్చిపోతారు ఇలాంటి అన్ని మంచి డేంజరస్ వినమస్ జీవులు ఉన్నాయి కూడా పాములు ಡಾಲ್ಫಿನ್ಸ್ ಬಾವು ಡಾಲ್ಫಿನ್ಸ್ ಮಂಚಿ ಮಂಜಿಗೆ ಮಂಜಾ ಎಪಿಸೋಡ್ ಅಂತ ಓಕೆ ಯಾ ಓಕೆ